హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీ. నువ్వులు, పల్లీలు, జీలకర్ర, జీడిపప్పు, మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి అవసరం లేదు. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ గ్రేవీని మనం ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మిక్సీ పట్టాను. ఈ గ్రేవీ మనం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలకు కలిపి పెట్టేసి వాటిని ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడమే. ముక్కలకు పట్టించి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్, మిగిలిన పేస్ట్ ఇందులో వేసాను. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకుందాం. తర్వాత కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఉడికిన తర్వాత దించుకుంటే వేడి వేడిగా గుత్తి వంకాయ కర్రీ సూపర్ డూపర్ టేస్టీగా మన ముందు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాను, హాఫ్ బాయిల్ అయింది. కొంచెం బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ రెడీ. కొత్తిమీర వేస్తున్నాను. దించేసుకొని టేస్ట్ చూసి చెప్పేస్తాను. సూపర్ డూపర్ టేస్టీగా ఉంటుంది, చెప్పనవసరం లేదు. గుత్తి వంకాయ కర్రీ రెడీ. టేస్ట్ అదిరిపోయింది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఎంత బాగా ఉడికిందో చూడండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను. మీ సపోర్ట్ మాత్రం మాకు కంపల్సరీ కావాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.